హలో అండి, welcome back to my one more gardening vlog. మాకు ఇండియా నుండే చింతపండు వస్తుంది అనమాట, అమ్మ పంపిస్తారు. సో అందులో ఒకటో రెండో అలా చింతగింజలు మిస్ అయ్యి వస్తూ ఉంటాయి కదా. సో అలా వచ్చిన ఒక రెండు చింతగింజల్ని నేను ఇలా ఈరోజు మట్టిలో పెడుతున్నాను, ఏమైనా మొక్క వస్తుందో చూద్దామనేసి. సో మేము పెట్టి ఒక 15 డేస్ అలా అయిందండి, 2 వీక్స్ అయింది ఆల్మోస్ట్. ఏమీ రాలేదు. సో ఎదురు చూస్తూ ఉన్నామన్నమాట వస్తుందా లేదా అనేసి. సో ఫైనల్లీ అయితే వచ్చిందండి, నేను అది కూడా <laughs> లాస్ట్లో చూపిస్తాను. ఏంటంటే చింత చెట్టు కూడా చాలా పెద్దగా పెరుగుద్ది, కానీ ఒక చిన్నగా కొంచెం చిన్నగా పెరిగిన చింత చిగురు మనము పప్పులోకి అలా వేసుకుంటారు కదా. సో ఎప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు పంపిస్తూ ఉంటారు, చింత చిగురు పచ్చడి చేసి పంపిస్తూ ఉంటారనమాట. సో అలా కాకుండా ఇక్కడే చాలా పెద్దగా పెరిగితే మనమే ట్రై చేద్దాము అనేసి వేసాము. సో చూద్దాం ఫ్యూచర్లో ఎలా అవుతుంది, అది అసలు పెరుగుతుందా లేదా అనేది. సో సడన్గా ఒకరోజు కిందికి వచ్చినప్పుడు చూస్తే ఇలా వచ్చిందండి, చూసారా. సో ఇంకా అది చిన్నగా ఇప్పుడే స్ప్రౌట్ అయింది, సో వస్తుంది.